తెలుసుకోవాలనుకున్నప్పుడు చెప్పేటోడు బాగా చెప్తే సరిపోతుందా, మనం కూడా బాగా వినాలి? చాలా ఇంపార్టెంట్. చాలామంది మీటింగ్లకు వస్తారు, బయటికి వెళ్ళి మళ్ళీ ఏదో ఉందల్లా, ఏముంది నా బొంద, మొత్తం కూర్చొని వింటే అర్థమైంది కదా, అర్థమైద్దా లేదా? నేను చెప్పింది నేను మొత్తం ఈ మీటింగ్ మొత్తం విననుకోండి, 70 to 80% business మీద క్లారిటీ వస్తుంది. ఇంకొక మీటింగ్కి వస్తే 100% క్లారిటీ వస్తుంది. ఈయన్నే కూర్చొని సగం ఫోన్ చూసుకుంటా, సగం మన ఇంటికాడ పెట్టి ఇక్కడ కూర్చొని ఇంటి అర్థమైద్దా? కాదు కదా. సో ఆల్రెడీ మీరు నాకంటే చాలా పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ, డబ్బు సంపాదిస్తూ వాళ్ళు కూడా ఉంటారు, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు, అన్ని రంగాల వాళ్ళు ఇక్కడ వస్తారు. Yes or no? అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ముందు బిజినెస్ ఏందో అర్థం చేసుకోండి. నువ్వు నేను చచ్చిపోయిన దాకా తిరిగే దేని గురించి తెలుసు కదా, డబ్బు ఎందుకు, దేనితో డబ్బుతో ఏం పని ఉంది, అవన్నీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతిమంగా మనందరి యొక్క అవసరం డబ్బు, అందరికీ అదే కావాలి. కానీ ఎట్లా కావాలని అడగండి, ఏం చేస్తే కావాలని అడగండి. ఏమన్నా చేయి సార్ నాకు పైసలు కావాలంటారా? లేదుగా. చేసే పని మంచిదై ఉండాలి, ఆ పని 10 మందికి చెప్పుకునేలా ఉండాలి. మనం చేసే పని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా మంచి పని చేస్తున్నావు తమ్మి అన్నట్టు ఉండాలి. అవునా కదా? నాకు నెలకు 10 లక్షలు వస్తున్నాయి, ఏం చేస్తే వస్తున్నాయి అంటే గంజాయి అమ్మితే వస్తున్నాయి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. 10 లక్షలు వస్తే గొప్ప విషయమా కదా? నా నెల ఆదాయం 10 లక్షలు అనుకో, గొప్ప విషయమా కదా? ఏం చేస్తున్నావు సార్ అంటే గంజాయి. 10 లక్షలు వచ్చినా 10 కోట్లు వచ్చినా చేసే పని అది అయినప్పుడు వేరే వాళ్ళకి ఎటు చెప్పగలుగుతుందండి? పోనీ నీ కుటుంబ సభ్యులైనా వేరే వాళ్ళు చెప్తారా మేము ఆయన ఏం చేస్తున్నట్టే? డైరెక్ట్ సెల్లింగ్లో అరే సో ఈ బిజినెస్లో చాలామంది బిజినెస్ మీటింగ్ రాకపోవడానికి పెద్ద కారణం ఏంటంటే, ఇది చాలామందిని మోసం చేయాలి, చాలామందిని ముంచాలి, లేకపోతే మనం పైసలు కట్టాలి, మనం మునగాలి, ఇది ఆగిపోయింది. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఒక్క వ్యక్తి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకునేది కాదు. అండ్ ఇంకో విషయం, చట్టబద్ధంగా జరుగుతున్నటువంటి బిజినెస్ ఇది. మీకు ఇంకొక పాయింట్ తెలవాలి. ఈ బిజినెస్ గురించి తెలుసుకునే ముందు మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పటిదాకా ఏ బిజినెస్ కూడా భూమి మీద జనాల్ని మోసం చేసేందుకు రాలే. ఆ బిజినెస్ మంచిగానే వస్తుంది, దాని తర్వాత చిన్నగా మోసాలు స్టార్ట్ అవుతాయి. నోటు 500 నోటు ముందు వచ్చింది, దొంగ నోటు తర్వాత వచ్చింది. ఓటు ముందు వచ్చింది, దొంగ ఓటు. బిర్యానీ ముందు వచ్చింది, కుక్కలతో చేసిన బిర్యానీ. ఇట్లా మంచి ఏదైనా ముందు స్టార్ట్ అవుతుంది. అది సక్రమంగా చేయడానికి ఇష్టం లేనోడు, షార్ట్కట్లో డబ్బు సంపాదించాలనుకున్నాడు, డబ్బుల కోసం కకృతి పడ్డోడు, ఆ రూట్లో వెళ్ళటానికి ఇష్టం లేనోడు రాంగ్ రూట్లో తీసుకెళ్తాడు. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కూడా వచ్చింది ఒక మంచి ఉద్దేశంతో. అమ్మ తీసుకెళ్తాను, బయట తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఆగడి తీసుకెళ్ళి మళ్ళీ దొరుకు బిడ్డని పని చేస్తాను చూస్తున్నాం రా.
సో డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ కూడా 1920లో స్టార్ట్ అయిన బిజినెస్ సార్ ఇది. ఈరోజు నిన్న మొన్న మన తెలుగు రాష్ట్రాలకు వచ్చింది కాదు, అమెరికాలోని కాలిఫోర్నియా సిటీలో 1920లో మొదలైంది. ఇండియాకు వచ్చి 1996లో ఇండియాకు స్టార్ట్ అయింది. ఇది మొదలయ్యి 105 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఇండస్ట్రీ మొదలై. మొదలుపెట్టింది మంచి ఉద్దేశంతో, కానీ దీంట్లో సక్రమంగా పనిచేస్తే కష్టం ఉంటుంది, ఈజీగా డబ్బులు రావు. కానీ కష్టపడడానికి ఇష్టం లేని వాళ్ళు ఏ గంత పని ఒకటి చేస్తారా, ఇగో ఇట్లా ఏదాం దా అని చెప్పి 10,000 కట్టు, ఇద్దరు కట్టి ముందు నువ్వు మునుగు, ఇంకో నలుగురు ముంచు, ఇది మొదలుపెట్టి. జనాలకు కూడా కష్టపడడానికి ఎక్కువ మందికి ఇష్టం లేదు, తొందరగా పైసలు వెళ్ళి వస్తే అలా జాయిన్ అవుతుంది. కట్టమంటే కడుతురు, ఇంకోని కట్టేమంటే కూడా కట్టిస్తారు. ఏమన్నా చెప్తే ఏమంటారంటే ఊక మీటింగ్లకు రావాలి, ప్రతిసారి నేర్చుకోవాలి, అన్నీ తిరగాలి, అవన్నీ వద్దు, ఒక 10,000 కట్టినామంటే ఇద్దరిని కట్టిస్తే మన పని అయిపోయి. మీరు ఒక్క మాట చెప్పండి, నాకు గుండె మీద చేసుకొని మీకోసం చెప్పండి, పైసలు ఎక్కువ రావాలన్నా, తొందరగా రావాలన్నా, నిజాయితీగా రావాలన్నా? ఇక్కడ చెప్తారు బాగానే నిజాయితీగా రావాలని, అలా పోయి కట్టి మళ్ళీ ఫోన్ చేసి నన్ను బలవంత పెట్టిన సార్ అని చెప్తారు. డబ్బు నిజాయితీగా రావాలని మీటింగ్లు అందరూ చెప్తారు. నేను ఇప్పటిదాకా ఇదే క్వశ్చన్ 6.5 లక్షల మందిని అడిగినాం. ఇదే హాల్లో ఇది నాలుగోసారి మనం రావటం, ఇక ఈ హాల్ అయితే రెండోసారి అనుకుంటా. ఈ మీటింగు ఇక్కడ రావడం దాదాపు ఒక 20-30 సార్లు అయిపోయింది అసలు, ఇంకెక్కువనే అయిపోయింది. అన్ని మీటింగ్లలో అడిగిన డబ్బులు ఎట్టాలంటే నిజాయితీగా రావాలి సార్ అంటే మళ్ళీ అవతల పోయి కడతానే ఉంటారు పైన. నేను మిమ్మల్ని ఏమడుతున్నా అంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ కానీ అది ఏదన్నా కానీ మన పని 10 మందికి చెప్పుకునేలా ఉండాలి. పోలీస్ స్టేషన్లో ఎప్పుడన్నా పని పడిపోయినప్పుడు నువ్వేం చేస్తావు తమ్ముడు అంటే నేను పలానా బిజినెస్ చేస్తాను అన్నట్టు వాళ్ళకు కూడా చెప్పినట్టు ఉండాలి. ఇప్పుడు పైసలు కట్టించి కట్టించే చెప్తా వాళ్ళకు ఏం చేస్తున్నాడు, నేను పైసలు కట్టిస్తానని చెప్తా. నేను పోలీస్ స్టేషన్లో ప్లాన్ కూడా చెప్పిన. నా టీంలో 60 మంది కానిస్టేబుల్స్ ఉన్నారు, ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు, ఒక సిఐ ఉన్నాడు, ఓ డిఎస్పీ వాళ్ళ భార్యను కూడా జాయిన్ చేసిండు. కారణం ఏంటంటే బిజినెస్లో ఉన్న గొప్పతనం, నేను చెప్పిన గొప్పతనం కాదు. నేను మిమ్మల్ని ఏమడుతున్నా అంటే ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళు తొందరగా దీన్ని అర్థం చేసుకుంటారు, మొత్తం చదువు లేనోడు కూడా తొందరగా అర్థం చేసుకుంటున్నాడు. సగం సగం చదువుకున్న నాలాంటి వాడు వచ్చింది వెళ్ళి మీటింగ్లలో కూర్చోవడానికి ఓపిక లేదు, టైంకి రావడానికి ఓపిక లేదు, వినటానికి ఓపిక లేదు. దేనికి ఉందంటే సెటైర్లు వేస్తాను. ఏం మస్తుగా వచ్చినా ఇట్లాంటి నేను ఇన్ని చూసిన, ఇన్ని చూస్తే ఇంట్లో 4 బెంజ్ కార్లు ఉండాలి, లాగు తోటు పోయినది కూడా అదే చెప్తే ఎట్లా, అవునా కాదా? నేను ఒక మాట చెప్తా సార్, ఇప్పటిదాకా సరే ఈ వేరే ఇండస్ట్రీ గురించి పక్కన పెట్టండి, రియల్ ఎస్టేట్ మంచిదా చెడ్డదా? మాట్లాడరా మీరు? రియల్ ఎస్టేట్లో మోసాలు ఉన్నాయా లేవా? ఇన్సూరెన్స్ మంచిదా చెడ్డదా? ముంచే కంపెనీలు ఉన్నాయా లేవా? హోటల్ బిజినెస్ మంచిదా చెడ్డదా? కుక్కలతో బిర్యానీ పెట్టినట్టు ఉండాలండి. బియ్యం వ్యాపారం మంచిదా చెడ్డదా? ప్లాస్టిక్ బియ్యం తయారు చేసిన ఉండాలి. ఏం సార్ మిగతా వాళ్ళంతా మౌనవ్రతం చేస్తారా? ఏం ఎవరో టైం పాస్కి వస్తే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వెళ్ళిపోండి, మీ ఇంటికి వెళ్ళిపోండి. టైం పాస్కి ఎవరు కూర్చోరు. నేను టైం పాస్కి రాలేదు, టైం పాస్కి మీటింగ్ పెట్టలేదు. మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, లేదు సార్ ఇట్లనే కూర్చుంటా అంటే కూర్చోకండి, ఇంటికాడ పోయి కూర్చో, ఈడొద్దు. నేను మొన్న అదే ఈయనే కూర్చున్నాడు ఆయన, ఏమైందన్నా మాట్లాడుతున్నావు అంటే కొత్త వాళ్ళతో నేను అట్నే ఉంటా అన్నాడు. నేనేమన్నా దయ్యాన్ని? ఈ కంపెనీ ఏమన్నా మా తాతదా? నీకన్నా ఒక అడుగు ముందర నేను వచ్చిన, నువ్వు జర వెనుకో వచ్చినావు. ఓ దోస్తు లేక మాట్లాడితే ఇంకో ముచ్చట చెప్పబుద్ధి అవుతుంది. ఎస్ఆర్ నో? అంటే మొత్తం పాత్ర గడపారలేక ఇట్లనే ఉంటే ఏం చెప్పబుద్ధి అవుతుంది? అవునా కదా తల్లి? మాట్లాడాలా లేదా? నీకు నేను చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం కనబడితే క్వశ్చన్ ఇట్లా చూస్తారేమో సార్ మీటింగ్. ఈగో అదంతా దేనికి అదంతా చెప్పు. గట్టిగా మాట్లాడితే ఇవాళ ఇంట్లో రేపు మా ఇంట్లో, నువ్వైనా నేనైనా, అవునా? తెలుసుకొని బయటవాడు బాగుందా, నీకు నచ్చిందా, ఇంకో నలుగురు చెప్పు సార్ నేను చేయను కానీ ఆ బిజినెస్ చాలా బాగుంది మీరన్నా చేసుకోండి అని చెప్పొచ్చా లేదా? మస్తు చూసినావు ఇట్లాంటివి, ఓ వచ్చాడు చూసినావు. అవి చెప్తే నేను అట్లా మనం పోసుకుంటా, ఆయన అట్లా మనం పోసుకుంటా, నువ్వు ఎదగకపోతే ఆయన ఎదగనీయకపోతే, అవునా కదా? కొంచెం మాట్లాడుతున్న ప్రయత్నం చేయండి. నేను ఇప్పటిదాకా చెప్పినటువంటి 6.5 లక్షల మందిలో ఒక్క వ్యక్తిని కూడా మీరు బిజినెస్ చెయ్యండి అని నేను అడగలేదు. నేను మిమ్మల్ని కూడా అడగను. ఇది చేసే బిజినెస్ కాదు, అర్థం చేసుకోవాలి ఫస్ట్. నీకు అర్థమైతే నేను బతిలాడాల్సిన అవసరం లేదు, నువ్వే వస్తావు రేపటి నుంచి. నువ్వే చెప్తున్నావు కదా, చచ్చిపోయినాక నీ పోరాటం దేని గురించి? డబ్బు గురించి. జాబులో లైఫ్ ఫ్యూచర్ ఎంత బాగుందో నాకంటే బాగా నీకు తెలుసు. నేను జాబ్ చేసినాక ఇళ్ళకి వచ్చిన, మేము కొంచెం మారినామని చెప్తున్నాం, జర్రంతా బయటపడ్డాం సార్, నువ్వు కూడా రా అని. నేను బలంగా నమ్మే ఒక మాట ఏంటంటే, ధనవంతుడు డబ్బు సంపాదిస్తే ఆయన కుటుంబం వాళ్ళ పాలలు బాగుపడతారు, పేదవాడు డబ్బు సంపాదిస్తే 100 కుటుంబాలు ఆనందం తింటారు. ఎస్ఆర్ నో? ఆ రూట్లోనే వెళ్తున్నాం నేను, మా టీం అందరం కూడా. మిమ్మల్ని కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మీటింగ్కి ఎవరు బాగా ధనవంతులు వస్తే ఒకరిద్దరు వస్తారు, మిగతా వాళ్ళంతా నాలాంటి వాళ్ళే వస్తారు. ఎస్ఆర్ నో? కాబట్టి అర్థం చేసుకుందాం, చెయ్యొద్దు, మీరు మొదలు పెట్టొద్దు, మీకు నచ్చినాకనే స్టార్ట్ చేయండి. కానీ ముందు ఈనూరి ఇప్పుడు వచ్చి అమ్మ నమస్కారం తల్లి, మాది హైదరాబాద్ ఇటు నవ్వుతుంది, నవ్వమని అడిగినా నేను నమస్కారం సార్ అంటే ఏంది ఇది ఇట్లా అంటే అర్థమైంది అంటే ఇట్లా పెడతానికి ఇష్టం లేదా, ఇట్లా అనడం లేదా, నమస్తే సార్ అంటే సార్ నమస్కారం సార్ అనొచ్చలేదు. అట్లా అనకపోవడానికి కారణం ఏంటి చెప్పండి? ఈగో. దేనికి అది ఏమొస్తుంది దాంతో చెప్పండి? ఇప్పుడు నేను మంచిగా మాట్లాడాను, మీరు మంచిగా మాట్లాడరు, కాసేపు నవ్వుకున్నాం. మీ ఇంటికి పోగానే మీ మేడం అడిగింది ఏడికి పోయినా అయ్యాలంటే, ఏడికి పోయినావు కానీ కడుపు నిండా నవ్వుకున్నాను అయ్యాలి అని చెప్పు. బిజినెస్ చేయకు. ఎస్ఆర్ నో? నువ్వు ఇక్కడ లచ్చ కారు అని పోయినావు అనుకో, ఇంటికి పోగానే ఎర్రగడ్డలు ఇచ్చి పోయి అంటదా, నేను లచ్చ తీసుకుంటే ముందు కోసినాక తీసుకుంటే ఇంటికి పోతే ఎట్లా బాధలు తప్పాయి. ఈ మీటింగ్లో కాసేపు విని నేను ఎందుకు జనాల్ని బాగా హ్యాపీగా ఉండండి, నవ్వండి నేను ఎందుకు రిక్వెస్ట్ చేస్తా అంటే, నాకు ఒక మాట బాగా తెలుసు, మనిషి సంతోషంగా ఉన్నప్పుడు విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతాడు, బాధలో ఉన్నప్పుడు అర్థం కాదు. Yes are no? కాబట్టి మీరు అర్థం చేసుకోవడమే నా డ్యూటీ, మిమ్మల్ని అర్థం చేపించాలనే నా డ్యూటీ. నాకంటే తెలివి తక్కువలు కాదు మీరు, మంచి టాలెంట్ ఉన్నోళ్ళు, కానీ వేరే దాంట్లో ఇక్కడ వచ్చింది కొత్తగా. అవునా? నేను జిల్లా కలెక్టర్ని, చింతకాయ తొక్కులో పోపు కూడా నేనే పెడతాను ముంక. జిల్లా కలెక్టర్ అయినా చింతకాయ తొక్కులో పోపు పెట్టాలని పెళ్ళాన్ని అడగాలి, అమ్మాయి ఎట్ట పెట్టాలో చెప్పాలి, ఆమె చెప్పినట్టు చేయాలి. Yes are no? ఇక్కడ మనం బయట తోపులమే, ఇది తోపు బిజినెస్, కానీ స్టార్టింగ్ నుంచి మనం జీరోకి వెళ్ళి మొదలు పెట్టాలి. అవునా? లేదు నేను ఊళ్ళో సర్పంచ్ని నడిమికెళ్ళి ఇరగదీస్తా అంటే నడిమికే అయిపోతుంది. కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, నాది డిమాండ్ కాదు, తెలంగాణ కాబట్టి కొంచెం మాట తీరు ఇట్నే ఉంటుంది, అర్థం చేసుకొని కోరుకుంటున్నా. బాగుంది అని నీకు అనిపిస్తే కలిసి పని చేద్దాం. లేదు సార్ నువ్వు చెప్పింది అంత అట్టట్టుందంటే జై హింద్ జనగణమన జై శ్రీరామ్. ఏ సార్ నువ్వు నేను మళ్ళీ జీవితంలో మళ్ళీ ఒకసారి కలుస్తాం లేదో తెలియదు. అవునా? కానీ ఒక కారు రాసింది మనం కలిసి పెట్టున్నాం. ఈ పక్క ఇటు పోయేటప్పుడు మళ్ళీ తిరిగి వస్తావో రావో, తిరిగి రిటర్న్ ఉంటుందో ఉండదో, ఈ పక్కని ఆ పక్కని నవ్వుకుంటా మందలించుకుంటావో అని చెప్పిండు ఒక ఆయన. మళ్ళీ రిటర్న్ జర్నీ ఉందో లేదో తెలియదు, ఎటు పోయి ఎటు పోతావో తెలియదు. అవునా కదా? కాబట్టి ఏం చేయాలి? ముఖం మీద చిరునవ్వు ఉండాలి. సార్ నమస్తే, నా పేరు సైదులు, మాది హైదరాబాద్. చూడు నేను ఏం అడగలేను, నవ్వుతూనే ఉన్నాడు ఆయన. ముఖమంతా ఏదో వారం రోజులు పాయకార సాపలేదు ఉన్నాక ఇట్లా పెట్టుంటే ఏమైతే పాడైతుంది. ఆహా, నాకు తెలుసు నువ్వు తోపు తురుము తుపాకీ తొడిమే నువ్వే, నేనే పుట్టోని అని చేసే హ్యాపీగా ఉండు. Are you ready? నా పేరు సైదులు, మాది హైదరాబాద్ దగ్గర ఒక 40